కాలేజ్ని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి. ఇంకా అందరూ కూడా సంతకాలు పెడుతూ ఉంటారు. శైలేంద్ర వంతు వస్తుంది. శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు, ఇంకా ఏంటి ఈ రంగా రాలేదు అని రంగా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. శైలేంద్ర, నీ సంతకం పూర్తయితే ప్రాసెస్ మొదలు పెడదాం అని అంటారు మినిస్టర్ గారు. పెడుతున్నానండి పెడుతున్నాను అని రంగా కోసం చూస్తూ ఉంటాడు. అంతలో వస్తారా సూపర్ ఎంట్రీ ఇస్తుంది. ఇంకా వస్తారని చూసి శైలేంద్ర షాక్ అయిపోతాడు. వస్తారా వచ్చినందుకు మహేంద్రకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా శైలేంద్ర దేవయాని అయితే షాకింగ్గా ఒకరిముఖాలొకరు చూసుకుని, మమ్మీ ఇది నిజమా, దెయ్యం దెయ్యం మమ్మీ అని అంటూ ఉంటాడు శైలేంద్ర. రే శైలేంద్ర, ఏం మాట్లాడుతున్నావురా, అసలు ఏం జరుగుతుందిరా, నాకేమీ అర్థం కావడం లేదు. ఆ వస్తారా చచ్చిపోయింది అన్నావు కదరా అని అంటుంది దేవయాని. చచ్చిపోయింది మమ్మీ, ఇప్పుడు ఎలా వచ్చిందో నాకు అర్థం కావడం లేదు అని దెయ్యమేమో అని భయంతో, మమ్మీ వస్తారా దెయ్యమై కాలేజ్కి వచ్చిందా అని అంటాడు భయంగా. రే దెయ్యం లేదు ఏమీ లేదు, అది నిజంగానే వచ్చింది అని అంటుంది దేవయాని. ఇంకా శైలేంద్ర వస్తారని చూస్తూ, వా వా వస్తారా నువ్వు నువ్వు నిజంగానే వచ్చావా అని అంటాడు తడబడుతూ. ఇంకా వస్తారా కోపంగా, అవును నేను నిజంగానే వచ్చాను, నేనే వసుధారనే అని అంటుంది. ఇంకా శైలేంద్రకి దిమ్మ తిరిగిపోతుంది. అదేంటి పాండు వాళ్ళు చంపేశాము అని చెప్పారు కదా, ఇప్పుడు వస్తారా ఎలా వచ్చింది అని ఆలోచించుకుంటూ ఉంటాడు శైలేంద్ర. రే శైలేంద్ర, అది చచ్చింది అని పండగ చేసుకున్నావు, ఇప్పుడు బ్రతికే ఉంది, తిరిగొచ్చింది, ఒక్క పని కూడా బాధ్యతగా కరెక్ట్గా చేయవేంటి శైలేంద్ర అని అంటుంది దేవయాని కోపంగా. మమ్మీ నేను కరెక్ట్గానే చేశాను మమ్మీ, ఈ వస్తారా ఎలా బ్రతికిందో అర్థం కావట్లేదు మమ్మీ అని అంటాడు శైలేంద్ర. అంతలో మినిస్టర్ గారు, అమ్మ వస్తారా నువ్వు వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎండీగా ఎవరూ లేనందున కాలేజ్ని ముందుకు వెళ్ళాలి అంటే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకోక తప్పదు. అందుకే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుందాము అని ఈ మీటింగ్ని అరేంజ్ చేశాము. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నువ్వు ఎండీగా ఉంటావా లేకపోతే ఆ బాధ్యతల్ని నువ్వు ఎవరికైనా అప్పచెప్పాలి అనుకుంటున్నావా అని అంటారు మినిస్టర్ గారు. మినిస్టర్ గారు, కాలేజ్ ఎండీగా నేను బాధ్యతల్ని కొనసాగించాలి అనుకోవడం లేదు, ఎండీగా అర్హత ఉన్నవారిని ఆ సీట్లో కూర్చోపెట్టాలి అనుకుంటున్నాను అని అంటుంది వస్తారా. అవునా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా. అర్హత ఉన్నవాళ్ళు అంటే ఎవరు అని అంటారు మినిస్టర్ గారు. నా భర్త రిషేంద్ర భూషణ్ వస్తున్నాడు చూడండి అని అంటుంది వస్తారా. దేవయాని శైలేంద్రలు రిషి రావడం ఏంటి అని ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అందరూ గుమ్మం వైపు చూస్తూ ఉంటారు. అంతలో రిషి ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసి అందరూ షాక్ అయిపోతారు. దేవయాని శైలేంద్ర ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ, ఏంట్రా ఆ రంగాని మన రిషిలాగా మన వైపున రమ్మంటే వీడేంట్రా వస్తారా తరపునొచ్చాడు, అసలు ఏం జరుగుతుందిరా మనకు తెలియకుండా అని అంటుంది దేవయాని. ఫ్రస్ట్రేషన్తో శైలేంద్ర, ఏమో మామ్ నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు అని అంటాడు.
మహేంద్ర అయితే నాన్న రిషి అని ఎదురుగా వెళ్ళి హక్ చేసుకుని, నీ నమ్మకమే నిజమైందమ్మా వస్తారా, మేమందరము నమ్మిన నువ్వు నీ భర్తని తీసుకువస్తాను అని ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళావు, నీ భర్తతోనే తిరిగి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న రిషి. I'm sorry నాన్న, నువ్వు లేవు అని నేను కూడా నమ్మాను. వస్తారా తిరిగి వస్తే రిషి సార్తోనే తిరిగి వస్తాను అని ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయినప్పుడు మీ ఇద్దరూ కలిసి కాలేజ్లో అడుగు పెట్టాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వస్తారా, నువ్వు అనుకున్నది సాధించావమ్మా, నీ భర్తని తీసుకొచ్చావు, మన రిషిని తీసుకొచ్చావు, నీ నమ్మకం నిజమైంది అని వస్తారని పొగుడుతూ రిషిని ఇంకా హక్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటాడు మహేంద్ర. శైలేంద్ర దేవయానిలకి కనిపించకుండా రిషి కూడా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తరువాత మినిస్టర్ గారితో రిషి, సార్ నేను వచ్చేసాను కదా, మీరు ఈ కాలేజ్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఆపితే బాగుంటుంది. మా తాతగారు స్థాపించిన ఈ కాలేజ్ని మా డాడ్, మా పెదనాన్న ఇద్దరూ కూడా వాళ్ళు ముందుకు తీసుకువెళ్లారు. తర్వాత ఆ బాధ్యతల్ని నాకు అప్పచెప్పారు. నా ఆధ్వర్యంలో ముందుకు సాగింది. ఈ కాలేజ్ పైన ఎప్పటికీ ఆధిపత్యం భూషణ్ ఫ్యామిలీదే. భూషణ్ ఫ్యామిలీకి డిబిఎస్టి కాలేజ్ అనేది ఒక ప్రతిష్ట లాంటిది. ఆ కాలేజ్ని మేము ఎప్పటికీ కోల్పోము అని అంటాడు రిషి. చూడు రిషి, ఈ కాలేజ్ గురించి నాకు తెలియదా? నువ్వు లేక వస్తారా కూడా లేక ఈ కాలేజ్లో ఎండీ బాధ్యతలు చేపట్టడానికి ఎవరికి అర్హత లేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లోనే కాలేజ్ ముందుకు వెళ్ళాలి అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోక తప్పదు అని ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు మీరు వచ్చేసారు కదా, ఇప్పుడు అటువంటి ప్రాబ్లం ఏం ఉండదు. నేను వెళ్ళొస్తాను రిషి అని మినిస్టర్ గారు రిషికి కాలేజ్ని అప్పచెప్పేసి వెళ్ళిపోతారు. తర్వాత రిషిని అలానే చూస్తూ ఉంటారు అందరూ. ఇంకా రిషి వాళ్ళందరినీ చూసి, ఏంటి అందరూ అలా చూస్తున్నారు, నేనేమైనా దెయ్యంలో కనిపిస్తున్నానా అని అంటాడు రిషి. ఆ అది కాదు సార్ అని అంటారు అందరూ కూడా. మరి ఆ చూపులకు అర్థం ఏంటి అని అంటాడు రిషి. ఏం లేదు సార్, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది అని అంటారు బోర్డు మెంబర్స్. రాననుకున్నారా రాలేననుకున్నారా అని అంటాడు రిషి. డిబిఎస్టి కాలేజ్ భూషణ్ ఫ్యామిలీకి కిరీటం లాంటిది. అలాంటి డిబిఎస్టి కాలేజ్ ఎప్పటికీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కాదు, ఎప్పటికీ భూషణ్ ఫ్యామిలీ ఆధ్వర్యంలోనే ఉంటుంది. The meeting is over అని అంటాడు రిషి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత శైలేంద్ర దేవయాని రిషి దగ్గరికి వస్తారు. రంగా అని అంటాడు శైలేంద్ర. ఏంటన్నయ్య అని అంటాడు రిషి. నువ్వు ఒంటరిగా రాకుండా వస్తూ వస్తూ ఆ వస్తారని కూడా తీసుకొచ్చావేంటి, ఆ వస్తారా ఎలా తెలుసు నీకు అని అంటాడు శైలేంద్ర.
వస్తారానా? ఆవిడెవరు అని అంటాడు రిషి ఏమీ తెలియనట్టు. అదేంటి నీకు ముందుగా వచ్చింది కదా తనే అని అంటాడు శైలేంద్ర. తన పేరు వస్తారానా అని అంటాడు రిషి. అదేంటి తను నీకు తెలీదా అని అంటాడు శైలేంద్ర. నాకెలా తెలుస్తుంది అన్నయ్య, నేను ఆటోలో వస్తుంటే నేనెక్కిన ఆటోనే తను కూడా ఎక్కింది. నన్ను చూసి రిషి సార్ రిషి సార్ అంటూ మొదలుపెట్టింది. మీరు నాతో కాలేజ్కి కంపల్సరిగా రావాలి అని పట్టుపట్టింది. అసలు నాకేమీ అర్థం కాలేదన్నయ్య. నేనే కూడా ఎలాగో కాలేజ్కి వస్తున్నాను కదా, అందుకే నాకు ముందు ఆవిడొచ్చింది, నేను తర్వాత వచ్చాను. అసలు ఎవరన్నయ్య ఆవిడి? అసలు నసనుకో, ఆటోలో వస్తున్నంతసేపు ఏవేవో మాట్లాడింది, నాకేమీ అర్థం కాలేదు అని అంటాడు రిషి. ఓ అంటే మీ మీటింగ్ ఆటోలో జరిగిందా అని అంటాడు శైలేంద్ర. అవునన్నయ్య, అసలు అందరి గురించి ముందే చెప్పమని నేను చెప్పాను కదా, ఎవరావిడి నన్ను రిషి సార్ రిషి సార్ అంటూ తెగ వాయించేస్తుంది అని అంటాడు రిషి. తను రిషి భార్య వస్తారా అని అంటాడు శైలేంద్ర. రిషి ఆశ్చర్యపోతూ ఏంటన్నయ్యా మీ రిషికి పెళ్ళైందా అని అంటాడు. అదేంటి అంత ఆశ్చర్యపోతున్నావు అని అంటాడు శైలేంద్ర. మరి ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదన్నయ్యా అని అంటాడు రిషి. అవసరం లేదు అనుకున్నాను, కానీ అనవసరంగా మధ్యలో ఎంట్రీ ఇచ్చింది అని అంటాడు శైలేంద్ర. ఏంటన్నయ్య ఇది, నా జీవితాన్ని బుగ్గుపాలు చేసేసావు. ఏదో మీ ఫ్యామిలీ కోసం నటించడానికి వస్తే ఇప్పుడు ఒక పెళ్ళైన ఆమెకి నన్ను భర్తను కూడా చేసేస్తున్నావా? ఏదో ఫ్యామిలీ వర్క్ అయితే ఓకే, ఇలా భర్తగా నటించమంటే నా వల్ల కాదన్నయ్య, నేను వెళ్ళిపోతాను. అవసరమైతే మీ డబ్బులు మీకు పంపించేస్తానన్నయ్య, ఉంటానన్నయ్య అని అంటాడు రిషి. ఏ రంగా రంగా ఆగు ఆగు అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఆగేదే లేదన్నయ్య, అమ్మో నా వల్ల కాదు ఇలా భర్తగా నటించడం అని రిషి వెళ్ళిపోతూ ఉంటాడు. రంగా రంగా ఆగు అని శైలేంద్ర వెంటపడుతూ ఉంటాడు. దేవయాని, రంగా నీ తల్లి లాంటిదాన్ని చెప్తున్నాను, నా మాట విను అని అంటుంది దేవయాని. సరే మేడం గారు, మీరు చెప్తుంటే వినాలనిపిస్తుంది, వింటాను, కానీ ఇలా భర్తగా మాత్రం నేను నటించలేను అని అంటాడు రిషి. అది కాదు రంగా, చెప్పేది అర్థం చేసుకో. శైలేంద్రకి ఎండి బాధ్యతలు అప్పచెప్పే వరకు కొంచెం ఓర్చుకో అని అంటుంది దేవయాని. అవును రంగా, మా మమ్మీ మాట విను, ప్లీజ్ అర్థం చేసుకో. నువ్వు వెళ్ళిపోతాను అంటే ప్లాన్ అంతా రివర్స్ అయిపోతుంది అని అంటాడు శైలేంద్ర. సరే అన్నయ్య, నీకోసం పెద్దమ్మగారి కోసం ఒప్పుకుంటాను అని అంటాడు రిషి. చాలా జాగ్రత్తగా ఉండాలి రంగా, నువ్వు రంగావి అని ఆ వస్తారాకి ఏమాత్రం అనుమానం రాకూడదు. నువ్వు రిషివే అనుకుంటుంది కాబట్టి అలానే ఉండాలి. అనుమానం వచ్చిందంటే మన ప్లాన్ మళ్ళీ రివర్స్ అవుతుంది, జాగ్రత్త రంగా అని అంటాడు శైలేంద్ర. సరే అన్నయ్య అని అంటాడు రిషి. రిషి ఒప్పుకున్నందుకు దేవయాని శైలేంద్ర ఇద్దరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు.
అమ్మయ్య, ఈ రంగాన్ని ఎలాగోలా ఒప్పించేశాం, ఇంకా ఆ వస్తారాకి అనుమానం రాకుండా చూసుకోవాలి అని అంటాడు శైలేంద్ర. అవునరా, ఆ వస్తారా అసలే చాలా తెలివైనది. రిషి కాదు రంగా అని కనిపెట్టేసింది అంటే మనం చేసే మోసం బయటపడిపోతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది దేవయాని. ఇదంతా పక్క నుండి వస్తారా చూస్తూ నవ్వుకుంటూ, సార్ మీది మామూలు తెలివి కాదు సార్, వాళ్ళ చేతే నాకు భర్తలా నటించమని అడిగేలా చేశారు. మామూలుగా ఆడుకోవట్లేదు కదా మీరు వాళ్ళతో, మీరు ఆడుతున్న ఈ ఆట ఒక రేంజ్లో ఉంది సార్ అని వస్తారా నవ్వుకుంటూ ఉంటుంది రిషిని చూస్తూ. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.